పశ్చాత్తాపపడదు.
God told Cain,
దేవుడు కయీనుతో చెప్పాడు.
when God rejected Cain's offering,
మరియు దేవుడు కయీను యొక్క అర్పణను త్రోసివేసినప్పుడు,
he was born after me.
అతను నా తర్వాత జన్మించిన వాడు.
He's younger than me.
నాకంటే అతను చిన్నవాడు.
I am the senior man
నేను సీనియర్ వ్యక్తిని, అతను జూనియర్.
and he's junior. But fire is on junior's altar
కానీ ఎందుకు జూనియర్ యొక్క బలిపీఠం అని అంగీకరించావు?
and there is no fire on senior's altar.
Junior యొక్క బలిపీఠం పైననే అగ్ని ఉన్నది, కానీ సీనియర్ యొక్క బలిపీఠం పైన అగ్ని లేదు. ఆమేన్. గ్లోరీ.
Like that.
ముఖం మార్చుకున్నాడు ఆ విధంగా,
Moving like that.
ఇలా ఇలా చేస్తా ఉన్నాడు ఇప్పుడు.
Then God said,
మరి దేవుడు చెప్పాడు,
Cain, why are you angry?
ఏయ్ కయీను, ఎందుకు నువ్వు కోపం మీద ఉన్నావు?
Why do you have spiritual jealousy?
ఎందుకు నీకు ఆత్మ సంబంధమైన ఈర్ష్య ఉన్నది?
Why are you so sad? I didn't accept your sacrifice, accept your brother's sacrifice.
మరి నీ సహోదరుని యొక్క అర్పణను నేను అంగీకరించినందుకు, నీ అర్పణను అంగీకరించినందుకు ఎందుకు నువ్వు బాధగా ఉన్నావు?
Okay, I give you an opportunity.
సరే, నీకు నేను ఒక అవకాశం ఇస్తున్నా.
Accept your brother's revelation
ఏమాన్, నీ సహోదరుని యొక్క ప్రత్యక్షతను నువ్వు అంగీకరించు,
and I will receive you.
అప్పుడు నిన్ను కూడా నేను అంగీకరిస్తా.
You know what?
మరి మీకు సంగతి తెలుసు ఏంటో?
Cain couldn't even do that.
కయీను అది కూడా చేయలేకపోయాడు.
His ego didn't allow him
అతనిలో ఉన్న ఈర్ష్య గుణము అది చేయడానికి అనుమతించలేదు.
to accept his brother's revelation.
అతని సహోదరుని యొక్క బయలుపాటును అంగీకరించుటకు అతనిలో ఉన్న ఆ యొక్క ఈగో అంగీకరించలేదు.
Because if I accept his revelation,
కారణము, ఒకవేళ నేను అతని యొక్క ప్రత్యక్షతను అంగీకరిస్తే
he will go like this, I will go like this.
అతను ఇలా పైకి వెళ్ళిపోతాడు, నేను కిందికి ఇలా వెళ్ళిపోతాను.
Brother, these are not my thoughts. Brother Branham said that.
సహోదరులారా, ఇవి నా ఆలోచనలు కావు, సోదరు బ్రెన్హామ్ గారు చెప్పారు ఇవన్నీ కూడా.
So Cain said,
కాబట్టి కయీను చెప్పాడు,
I cannot accept his revelation.
నేను అతని యొక్క ప్రత్యక్షతను అంగీకరించలేను, అయితే నేను ఇంకో విషయం చేయగలను.
So I can do another thing, which God didn't say.
మరి దేవుడు దాన్ని చెప్పలేదు.
I will run a political affair.